బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా mangalagiri గుడ్ షెపర్డ్ సంస్థ గురువారం పట్టణ పోలీస్ స్టేషన్లో వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ జరిపింది. ఈ కార్యక్రమంలో సంస్థకు చెందిన child protection project coordinator sister Vidya, సంస్థ ప్రతినిధులు ఎన్ నాగమణి, ఏ పోతురాజు, పట్టణ SI Ravindranayak, writer N Lakshmipathirao, SC ST NGO నేతలు కె రామారావు, బి రాజారావు పాల్గొని మాట్లాడారు.
బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని పాటిస్తున్న మనందరికీ కూడా, ముఖ్యంగా మనం చూసినట్లయితే మన ఆంధ్రాలో ఇదే రోజున పాఠశాలలందరూ పిల్లలందరూ బడికి వెళ్తుంటారు బ్యాగులు పట్టుకొని. ఇంకొక వైపు చూస్తుంటే కనుక చాలామంది పిల్లలు పనికి వెళ్ళే పరికరాలను పట్టుకొని వెళ్తుంటారు. కానీ ఈ రోజున ఈ జూన్ మాసం అంతా కూడా ఎక్కడైతే పిల్లలు పనిచేస్తున్నారో మనం అందరం గవర్నమెంట్గా కానీ, ఎన్జిఓ కానీ, ఇంకా రకరకాలుగా వ్యక్తులుగా ఇండివిజువల్గా కానీ మనం అందరము బాలకార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి ఛాయశక్తులు కృషి చేస్తూ మనం కూడా ఇంకా ముందుకు సాగాలని. మరియు ఈ యొక్క 2025 థీమ్ చూసినట్లయితే చాలా వరకు మనం ప్రోగ్రెస్ అంటే చేసాము బాలకార్మిక వ్యవస్థ నిర్మూలించడంలో. కానీ దాంతో మనం ఆగకుండా ఇంకా రాను రాను మాట ద్వారా కానీ, మన డిజిటల్ మీడియా ద్వారా కానీ, ప్రెస్ ద్వారా కానీ, మన యొక్క గవర్నమెంట్ రిలేషన్స్తో, పోలీసుల సహాయంతో మనం అందరం ముందుకు సాగుతూ ఈ యొక్క బాలకార్మిక వ్యవస్థని mangalagiri మండలంలో మరియు గుంటూరు జిల్లాల్లో మొత్తం నిర్మూలించే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బాల కార్మిక వ్యతిరేక దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అందులో భాగంగా నిర్మలా కాన్వెంట్ mangalagiri వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. గుడ్ షెపర్డ్ కాన్వెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయాలి, బాలలు అనేది చదువుకోవడానికి వాళ్ళకి ఇచ్చిన బాల్యాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి, చదువుకోవడానికి మాత్రం వాడుకోవాలి. ఎవరు కూడా దీన్ని వాళ్ళని బలవంతంగా పనిలో పెట్టడం కానీ, పనిలో పెట్టించడం కానీ, పనిలో పెట్టుకోవడం కానీ అలాంటివి ఎవరు చేయకూడదు. అదేవిధంగా వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని పిల్లల్ని ఎక్కడ కూడా పనిలో పెట్టుకోకుండా వాళ్ళ ఫ్రీడమ్ని వాళ్ళు చదువుకోవడానికి రైట్ టు ఎడ్యుకేషన్ అనే దాన్ని వాళ్ళ హక్కుని వాళ్ళు వినియోగించుకున్న అవకాశం కలిగించాలి. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవ రోజున జరుపుకుంటూ ఉన్నాం. భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థ ఎక్కువగా ఉందని కేంద్ర ప్రభుత్వమే తెలియజేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ జూన్ మాసంలో అందరూ కూడా విద్యా వ్యవస్థ ఈ యొక్క జూన్ మాసాన్ని విద్యా దినంగా ప్రకటించింది. అలాంటి సందర్భంలో ప్రతి ఒక్క విద్యార్థి కూడా, ప్రతి ఒక్క బాలుని కూడా విద్యార్థిగా చేయాలి తప్ప బాల కార్మికుడిగా చేయకూడదు. ఎవరైనా కానీ బాల కార్మికులుగా చేస్తే వాళ్ళు చట్టపరంగా నేరస్తులవుతారు.
ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు షాప్స్లో కానీ లేకపోతే మెకానిక్ షెడ్లో కానీ ఎవరినైనా చిన్నపిల్లల్ని కానీ జాయిన్ చేసుకున్నట్టయితే వాళ్ళు చట్టరీత్యా నేరస్తులు అవుతారు. కాబట్టి పోలీసు వారు కూడా వాళ్ళ మీద రైడ్ చేసి ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థని నిర్మూలన చేయాలని, అదేవిధంగా లేబర్ ఆఫీసు కూడా చాలా నిర్వీర్యమైపోయింది, బాల కార్మికులు ఎక్కువైపోతున్నారు, వాళ్ళ యొక్క రైడింగ్ కూడా తక్కువైపోయింది. కనుక మరి లేబర్ ఆఫీసర్ కూడా మంగళగిరిలో విరివిరిగా విస్తృతమైన తనిఖీలు చేసి హోటల్లో ఉన్నటువంటి బాల కార్మికులను, అదేవిధంగా మరి సినిమా హాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్లో కూడా బాల కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. చదువుకోవాల్సిన స్కూల్లోనే మరి స్కూల్ యాజమాన్యం బాల కార్మికులను అక్కడ తుడిసే వాళ్ళగాను, బల్లలు తుడిసేవాళ్ళు, బల్లలు మూసేవాళ్ళగా పెడుతుంది. దీన్ని కఠినంగా శిక్షించాలని, మరి అదేవిధంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా దీని మీద ఫైట్ చేయాలని, అలాగే ఎన్జిఓస్ కూడా దీని మీద విస్తృతమైనటువంటి వ్యతిరేకంగా ఈ యొక్క బాల కార్మిక నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ అవకాశం.
బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజున మేము mangalagiri టౌన్ పోలీస్ స్టేషన్ వారి ద్వారా మరి గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సిస్టర్స్ వారి సంయుక్త రంగంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. mangalagiri నియోజకవర్గంలో మరియు పట్టణంలో కూడా కొన్ని మేము కంపెనీల్లో కూడా గతంలో లేబర్ ఆఫీసర్ని తీసుకెళ్ళి ఇక్కడ హ్యాండ్లూమ్ కంపెనీకి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే బంగారు షాపుల్లో కూడా పనిచేస్తున్న వాటికి నేను లేబర్ ఆఫీసర్ గారిని వెంట పెట్టుకొని మరి బంగారు షాపులోకి వెళ్ళి అయ్యా బాల కార్మికులు ఉన్నారని తీసుకెళ్ళి వారిని స్వయంగా చూపిస్తడం జరిగింది. ఇంకా అలాంటి ఇప్పుడు కూడా మళ్ళీ కొనసాగితే మేము ప్రత్యక్షంగా మరి లేబర్ ఆఫీసర్ గారు తీసుకొని మీ యొక్క షాపులకు కూడా రావడం జరుగుతుందని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా బహిరంగ.